అందరికీ నమస్కారం అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు గెలవని నియోజకవర్గాలు పరిశీలిస్తే 3 ఉంటాయి. అంటే అద్దంకి, 2 పర్చూరు, 3 కొండేపి. అద్దంకిలో కేవలం ఒకే ఒక్కసారి గెలిచింది, కానీ అది గొట్టిపాటి విజయంగా అందరూ భావిస్తారు. కానీ 2014 తర్వాత వైసీపీ నుంచి 23 మంది టీడీపీలోకి ఫిరాయించారు. వాళ్ళందరూ 2019లో టీడీపీ నుంచి పోటీ చేస్తే గెలిచిన ఒకే ఒక్కడు ఒక్క గొట్టిపాటి మాత్రమే. గొట్టిపాటి ప్రత్యేకతలు అలాంటి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 4 పార్టీల ద్వారా. కాంగ్రెస్ పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, టీడీపీ నుంచి 2 సార్లు, వైసీపీ నుంచి ఒకసారి. ఆయన ఏ పార్టీకి వెళ్ళినా ఆ పార్టీలోనే విజయం. ఇంతవరకు ఆయన ఓడిపోయిన సందర్భం లేదు. అలాంటి వ్యక్తుల మీద, అంత గట్టి బలవంతమైన వ్యక్తి మీద ఎప్పుడూ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తులే వస్తున్నారు ఆ నియోజకవర్గంలోకి. గతంలో హనిమిరెడ్డి వచ్చాడు, ఎన్నికలకు 2-3 నెలల ముందు వచ్చాడు. అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? పల్నాడు జిల్లా నుంచి తీసుకొచ్చారు. అప్పుడు దాకా ఇన్ఛార్జిగా ఉన్న బాచిన కృష్ణ చైతన్యాన్ని ఏమో పక్క సైడ్ తెప్పించారు. అతని మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే అతను గొట్టిపాటికి ఏజెంట్గా పనిచేస్తున్నాడని కేవలం అదే పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు అతను ప్రచారం చేశారు. చివరికి ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తాడు, ఆయన పోటీ చేస్తే గొట్టిపాటి గెలుస్తాడు, వాళ్ళిద్దరూ ఒక డైరెక్షన్లో ఉన్నారని ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. అది నిజమేనని తేలింది. ఎందుకంటే చివరిలో కృష్ణ చైతన్య కూడా గొట్టిపాటి పక్కకే వచ్చేసాడు టికెట్ ఇవ్వకేసరికి. అప్పుడు హనిమిరెడ్డిని తీసుకొచ్చారు. హనిమిరెడ్డి కేవలం డబ్బు పరంగా ఎంతైనా ఉండొచ్చు, కానీ అప్పటికప్పటికి వచ్చి 3 నెలల్లోనే గొట్టిపాటిని ఓడించాలని ప్రయత్నం చేశారు. కానీ అది అంతవరకే సాధ్యం కాలేదు. చివరికి ఒక సెఫాలజిస్ట్ ఆయన చెప్పిన ప్రకారం అద్దంకిలో గొట్టిపాటి ఓడిపోతున్నాడు అని చెప్పారు. అప్పటిదాకా ఆయనకి చాలా పేరుంది. ఆ ఒక్క మాటతో అందరూ ఆశ్చర్యపోయారు, గొట్టిపాటి ఓడిపోవటం ఏందని. కానీ ఎన్నికల ఫలితాల తర్వాత చూస్తే గొట్టిపాటి 25,000 మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు మంత్రి అయ్యాడు. అలానే ఇప్పుడు ఎన్నికలు 2024 ఎన్నికల తర్వాత ఇప్పుడు అద్దంకికి మళ్ళీ ఇంకో కొత్త వ్యక్తిని తీసుకొచ్చారు, అశోక్ కుమార్ అని, చింతలపూడి. అతను ఇంతకుముందు గతంలో వాళ్ళ బ్రదర్ గురజాల నుంచి జనసేన తరఫున పోటీ చేసి ఏదో 12,000 ఓట్లతో అట్టొచ్చారు. ఇప్పుడు అతను అక్కడ మంచి ఏదో ఉన్నతంగా మంచి వ్యక్తి అక్కడ, అతను తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చారు. ఇతను కష్టపడతాడు, డబ్బులు పెడతాడు, కానీ చివరి వరకు పార్టీ కోసం పనిచేస్తే టికెట్ ఇస్తాను గ్యారంటీ ఉందా? గతంలో కృష్ణ చైతన్యానికి ఏం జరిగింది? ఇతను ఉంచుతారా? ఈ 4 ఏళ్ళు ఉంచుతారు, తర్వాత టికెట్ ఇస్తాను గ్యారంటీ ఉందా లేదా? ఇలాంటి పరిస్థితులు గతంలో వైసీపీలో చాలా చూశారు. కొండేపిని తీసుకుంటే అప్పుడు దాకా కొండేపిలో బాగా పనిచేసుకున్న వరికూటి అశోక్ బాబుని తీసుకెళ్ళి వేరే చోట వేశారు. అక్కడ అప్పుడు దాకా మంత్రిగా ఉన్న ఆయన తీసుకొచ్చి నూతన పడేశారు.
నూతలపాడు ఆయన్ని తీసుకెళ్ళి అసలు టికెట్ ఇవ్వలేదు. ఎర్రగొండపాలెం ఆయన్ని తీసుకొచ్చి కొండేపేశారు. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీలో చాలా చూసాం. ఇప్పుడు ఇతనైనా గ్యారెంటీ ఉంచుతారా లేదా అని తెలియదు. డబ్బులు ఖర్చు పెట్టిస్తారు, చివరికి ఏం జరిగిద్దో మనం చూసాం. కానీ గొట్టిపాటిని ఓడించాలంటే ఇలాంటి వ్యక్తుల వల్ల అవుతుందా చూడాలి, అదేం జరుగుతుంది.